ప్రముఖ సంగీత దర్శకులు మాస్ట్రో ఇళయరాజా గారు మన తెలుగుతో పాటు భారతీయ సినిమా పరిశ్రమలోని అనేక భాషల్లో కూడా ఎన్నో వేల పాటల్ని అద్భుతంగా అందించి ఎందరో ప్రేక్షకాభిమానుల నుంచి విశేషమైనటువంటి పేరును ఆయన సొంతం చేసుకున్నారు. ఆ విధంగా ఇళయరాజా గారి తర్వాత ఆయన కుమారుడు అయినటువంటి యువన్ శంకర్ రాజా కూడా ప్రస్తుతం సంగీత దర్శకుడిగా గొప్ప పేరు ప్రఖ్యాతులతో కొనసాగుతున్నారు. అయితే మొదటి నుంచి కూడా ఇళయరాజా గారి కుటుంబంలో ఆయన కూతురు భవతారిణి కూడా ముప్పై పైగా సినిమాల్లో సింగర్గా మంచి పేరు సంపాదించుకోవడంతో పాటు ఏకంగా సింగర్గా నేషనల్ అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. విషయం ఏమిటంటే కొద్దిసేపటి క్రితం ఆయన కుమార్తె అయినటువంటి భవతారిణి శ్రీలంకలో హఠాన్మరణం పొందినట్టు తెలుస్తుంది. నిజానికి గత కొన్నేళ్లుగా ఆమె క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఆమెకు కాలేయ సంబంధమైనటువంటి క్యాన్సర్ సోకటం, ఆ తర్వాత డాక్టర్ల నుంచి చికిత్స ఇప్పించడం జరిగింది. అనంతరం ఇటీవల ఆమెని శ్రీలంకకు పంపించారు ట్రీట్మెంట్ కోసం. అయితే శ్రీలంకలో కూడా డాక్టర్లు ఆమెను కాపాడలేకపోయారు. నేడు సాయంత్రం ఐదున్నర గంటలకు భవతారిణి ఆరోగ్యం విషమించడంతో ఆమె ఒక్కసారిగా మృతి చెందినట్టు తెలుస్తోంది. అయితే భవతారిణి మృతితో ఇళయరాజా గారి కుటుంబంలో మొత్తం విషాదం నెలకొంది. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమతో పాటు అనేక చిత్ర పరిశ్రమల్లోని సినీ ప్రముఖులందరూ కూడా ఈ వార్త తెలిసి తీవ్ర విషాదం చెంది భవతారిణి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నివాళులను అర్పిస్తున్నారు.